Please do subscribe to Prajabheri News Channel.
భారతదేశంలో ఇంతవరకు మనం వినలా, కనలా. ఈనాడు సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతాంగానికి ఇచ్చేటటువంటి భరోసా రేవంత్ అన్న గారు కేవలం సంవత్సరంన్నర కాలంలో, చిన్న రాష్ట్రం, విధ్వంసమైనటువంటి రాష్ట్రం, ప్రజలు ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలతోటి వారు ఇచ్చినటువంటి అధికారాన్ని సర్వస్వం ఆయన కష్టపడి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఈనాడు అన్ని రాష్ట్రాల ప్రజలు
9,000 కోట్ల రూపాయల్ని రైతుల ఖాతాల్లో జమ చేయటం అనేది బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఇది సాధ్యం కాలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ క్యాబినెట్ మొత్తం సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ ఈ 9,000 కోట్ల
మంత్రిగా అవకాశాన్ని ఇచ్చి ఆశీర్వదించిన లక్షలాది మంది తెలంగాణ రైతాంగానికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటాలు మీకు తెలుసు. ఆనాడు ఆదిలాబాదు అడవి బిడ్డలు రామ్జీ గోండు, కొమరం భీం జల్ జమీన్ జంగల్ కోసం ఆనాడు అసువులు బాసిన విషయాలు తెలుసు. ఈ తెలంగాణ మొత్తం, ఈ తెలంగాణ చరిత్ర పుటల్ని ఒక్కసారి పరిశీలిస్తే నుంచి వ్యవసాయాన్ని పండుగ చెయ్యాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడ్డ ఆనాటి వైఎస్ సోలార్ గిరి వికాసంలో సోలార్ పంపు సెట్లు కావచ్చు, దేని మీద నువ్వు చర్చ చేస్తావు, పంటలు కొనుగోలు విషయంలో కావచ్చు, 18 నెలల్లో 1,04,000.
Please do subscribe to Prajabheri News Channel.
విలేజ్ టార్గెట్స్ మేము
కాదు కాదు, నేను క్లియర్, నా క్వశ్చన్ క్లియర్. మీకు రియల్ ప్లాంటేషన్ అప్రూవల్ అని మీరు ఇది చేస్తారు. సో మీ మండల్ టార్గెట్ ఫస్ట్ చెప్పాలి, అలాగే మీరు విలేజ్ టార్గెట్ చెప్పాలి.
అంటే వాళ్ళు ఇప్పుడు దీంట్లోకి వెళ్ళింది, వాళ్ళకు ఆ ఇన్స్టిట్యూట్లో ఎంత తీసుకోకపోతే ఎస్టిమేషన్ ఇచ్చినాం సార్. ఇప్పుడు ఆ ఎస్టిమేషన్ ప్రకారం వాళ్ళకి పంపిస్తాం సార్ అది.
మండల్ ప్లాంటేషన్ని ఓన్ చేసుకోవాలి అదర్ డిపార్ట్మెంట్స్ కూడా.
అవును సార్.
అదర్ డిపార్ట్మెంట్స్కు మెటీరియల్ సప్లై చేయాలి.
అవును
సప్లై చేసేందుకు ఏమి మీ విలేజ్ చెప్పండి. హోమ్ స్టేట్ ఎన్ని ఉన్నాయి?
సామంతి ఉంది సార్, జామ ఇస్తాము దాని.
NH 44లో రోడ్కి రెండు సైడ్లు పెట్టిందా? ఎన్ని లేయర్లు పెట్టి? ఒకటే లేయర్ పెట్టింది. ఏ మొక్కలు ఉండే వరకు మిగిలిపోతే మీరు పెద్ద బ్యాగ్లో కన్వర్ట్ చేస్తే పెద్ద మొక్క వస్తుంది, అది హ్యాపీ కదా.
అవును సార్.
అవే
వెళ్ళిపోతున్నారు సార్ చెట్లు పెద్ద అయ్యే వరకు ఉండలేదు సార్.
లేదు లేదు, నేను అనేది కన్వర్షన్ అనే కాన్సెప్ట్ ఉందా? ఉంటే దానికి ప్రొవిజన్ ఉందా?
ఇది
చెప్పండి, ఏంటి
ఇది ఇంకోటి మీరు ఇది
జీరో ఎంత?
అవును సార్. అవునా? ఇది 16.65 ఉంది. అవును సార్, డౌన్ డౌన్ సార్.
లోన్ బ్యాలెన్స్ 16.65 ఉంది. Closing balance as per ఈ
అవును సార్.
దాంతో ఈజీగా చెప్పచ్చు కదా.
ఈజీ ఈజీ అనుకోండి.
10 రోజులు సార్, 10 తారీఖు.
అంటే 6 MP sir,
100 అంటే 4.5, 4.5,
150 bags sir.
150 into 40.
అవును సార్. 6.7.
6.75. అంటే ఒక రోజుకి 6 అప్రాక్సిమేట్లీ ఎంపీస్ పోతున్నాయి. మీ దగ్గర 16 ఇంకా ఉన్నాయి.
50 బ్యాగ్స్ ఉండగానే మేము బిఫోర్ మేడంకు,
45 సార్
నిన్న 45 ఉండే.
అవును సార్, 50 ఇట్లా 45 ఉండగానే మేము మేడంకు పెడతాం. మేము పెట్టగానే మేడం ఇచ్చేస్తాం.